క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో మన కొరకు చేసిన కార్యములను గూర్చి నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఒక 6 కార్యాల గురించి మనం ఆలోచిద్దాం. ఈ దినాన్న మొదటి అంశాన్ని మీ ఎదుటికి నేను తీసుకొస్తున్నాను. శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించే ప్రయత్నం చేయండి. సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ప్రతిగా ఆయన మరణించాడు. మనకు ప్రతిగా ఆయన మరణించాడు అనంటే, ప్రతిగా అంటే మన స్థానములో లేదా మన పక్షంగా అనర్థం. మనము నిస్సహాయ స్థితిలో ఉండగా క్రీస్తు మనకు సహాయం చేసిన వాడుగా ఉన్నాడు. క్రికెట్ ఆటలో మనం గమనిస్తే కొన్నిసార్లు క్రీడాకారులు గాయపడుతూ ఉంటారు. రక్తం కారుతున్న పరిస్థితులలో వేళ్ళకి, కాళ్ళకి, చేతులకి, శరీరంలో ఎక్కడైనా దెబ్బ తగిలినప్పటికీ వారు వారి యొక్క ఆటను కొనసాగిస్తూ ఉంటారు. అలాగే వారి యొక్క ఆటను వారు కొనసాగిస్తే ఇంకా ఎక్కువగా బలహీనలవ్వడం, కొన్నిసార్లు ప్రాణాలు కోల్పోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. లేదా వారు ఆడే క్రమంలో అంత ప్రభావాన్ని చూపించలేకపోతారు. ఇలాంటి సమయాల్లో ఆ వ్యక్తి బయటకు వస్తేనేమో వాళ్ళ టీం ఓడిపోతుంది, కానీ అక్కడే ఉంటేనేమో తన యొక్క ఆరోగ్యానికి ప్రమాదం. ఇలాంటి సందర్భాల్లో సబ్స్టిట్యూట్ అనేదాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు పరిగెత్తడానికి బైరన్నర్ని పెట్టుకుంటారు. ఇంకొన్నిసార్లు ఎవరైనా ఆ టీంలో ఒకరు గాయపడితే అతని స్థానంలో ఇంకొకరు ఆ ఆటలో కొనసాగి అతను లేడు అనేటువంటి ఆ లోటు కనబడనివ్వకుండా ఎంతో కొంత దాన్ని భర్తీ చేసే ప్రయత్నం చేస్తారు. సో ప్రత్యామ్నాయం ఉండటం ద్వారా ఇటు జట్టుకు ఆ వ్యక్తికి ఇద్దరికి కూడా పరిష్కారము దొరుకుతున్నది. సిలువలో యేసుక్రీస్తు వారు చేసిన కార్యం సరిగ్గా ఇలాంటిదే అని మనము గ్రహించవచ్చు. ఆయన మనకు ప్రతిగా మన స్థానంలో ఆయన మరణించాడు. మనకేమైంది, ఎందుకు ఆయన మన స్థానంలో మరణించాల్సి వచ్చింది అనేది ఆలోచిద్దాం రండి. మొదటిగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే మనమందరము పాపులమే. బైబిల్ చెప్తుంది, కీర్తనల గ్రంథం 51వ కీర్తన 5వ వచనం ప్రకారం దావీదు అక్కడ మాట్లాడుతూ అంటున్నాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను.
ఈ మాటను బట్టి మనం గ్రహించాల్సినటువంటి సత్యం, దీంతో కొంతమంది విభేదించవచ్చు, కానీ బైబిల్ చెప్తున్న వాస్తవం ఏంటి అంటే, పాపములో జన్మించాం, పాపములో జన్మించాం, జన్మ పాపమును కలిగినటువంటి వారంగా ఉన్నాం. అంతేనా? కాదు. పాపంలో జన్మించినటువంటి మనము జీవిస్తున్న క్రమంలో పాపం చేశాం. రోమీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం చెప్తుంది, ఏ భేదమునూ లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంతేకాదు, కీర్తనల గ్రంథం 58వ కీర్తన 3వ వచనం చెప్తుంది, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టినతోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు అని రాయబడింది. అంటే మనం పాపంలో జన్మించాము మరియు పాపము చేసినటువంటి వారంగా ఉన్నాం. అంతేకాకుండా మనము మన జీవితంలో ఎన్నో ఆజ్ఞలు అతిక్రమించాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చెప్తుంది, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును. అంతటితో ఆగలేదు, ఆజ్ఞాతిక్రమమే పాపము. అంటే మనిషి లోకంలో బ్రతకటం కోసం దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. మనలను సృజించినటువంటి ఆయన మనము బ్రతకాల్సిన విధానాన్ని చెప్పే హక్కును కలిగి ఉన్నాడు. ఆ క్రమంలో మన క్షేమాన్ని కోరుతూ ఆయన మనకెన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారంగా మనము కొనసాగకపోవడము అది మనకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, దేవుని ఎదుట మనలను దోషులుగా నిలబెడుతుంది. సో ఇక్కడ మనం ఆజ్ఞలను అతిక్రమించాం అనేది గమనించాలి. పాపంలో జన్మించాం, పాపం చేశాం, ఆజ్ఞలను అతిక్రమించాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం ప్రకారం మేలైనది చేయడం తెలిసి దాన్ని మనం చేయలేదు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అని రాయబడింది. అంటే మేలైనది చేయడం తెలిసి దాన్ని చేయకపోవడం పాపమే. పాపం చేశాం, పాపంలో జన్మించాం, పాపం చేశాం, ఆజ్ఞను అతిక్రమించాం, మేలైనది చేయడం తెలిసి కూడా దాన్ని మనం చేయలేదు. అంతేకాకుండా సామెతల గ్రంథం 24వ అధ్యాయం 9వ వచనం ప్రకారం మూర్ఖుని యోచన పాపము అని రాయబడింది. అంటే మనం మన జీవితంలో ఎన్నో మూర్ఖపు ఆలోచనలు చేశాం, ఎన్నో మూర్ఖపు ఆలోచనలు కలిగి మన జీవితాన్ని కొనసాగించినటువంటి వారంగా ఉన్నాం. ఇవన్నీ మనలను మనము పాపము చేసిన వారమనే విషయాన్ని స్థాపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం ప్రకారం సకల దుర్నీతియు పాపము అని రాయబడింది. అంటే మనం మన జీవితంలో సకల దుర్నీతిని అనుసరించి నడిచాం.
సకల దుర్నీతిని అనుసరించి నడిచాం. ఈ విధంగా పాపం వెంబడి పాపం చేస్తూ దౌర్భాగ్య స్థితిలో విడిచిపెట్టబడ్డాం. దాని గురించే అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతూ రోమీయులకు రాయబడిన పత్రిక 7వ అధ్యాయం 24వ వచనంలో ఇలా అంటున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? ఆలోచించండి, పాపము యొక్క దౌర్భాగ్యము నుండి, పాపము అనే పేదరికం నుండి మనల్ని ఎవరునూ విడిపించలేరు. జన్మ జీవితంలో మానవుడు పాపమును కలిగినవాడై ఆజ్ఞలు అతిక్రమిస్తూ మేలు చేయడం తెలిసి కూడా దాన్ని చేయలేక ఎన్నో మూర్ఖమైన ఆలోచనలు చేస్తూ సకలమైన దుర్నీతిని అనుసరించి నడుచుకుంటూ పాపం వెంబడి పాపం చేస్తూ దౌర్భాగ్య స్థితిలో విడిచిపెట్టబడినవాడుగా మానవుడు ఉన్నాడు. ఇలాంటి పరిస్థితిలో మనకి నెక్స్ట్ ఏంటి? తప్పు చేసినటువంటి వ్యక్తికి తర్వాత కలిగేది శిక్షే. మనమందరము పాపులము అనే సంగతి జ్ఞాపకం చేశాను. కొంతమంది అనొచ్చేమో నేను పాపం చేయలేదు అని. బైబిల్ చెప్తున్న విషయం ఏంటంటే, భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారుగా ఉన్నారు. కులానికి, మతానికి, జాతికి, రంగుకి, భాషకి, చదువుకి, ఉద్యోగానికి, సంపాదనకి సంబంధమే లేదు. ఆది మానవుడైన ఆదాము నుండే భూలోకంలో ఉన్న జాతి మొత్తం అవతరించింది. ఆది మానవుడైన ఆదాము యొక్క రక్తమే ఇప్పటికీ జన్మిస్తున్న, ఇక జన్మించబోయే వారందరిలోనూ ప్రవహిస్తున్నది. తరతరాలుగా ఆయన చేసిన పాపాన్ని బట్టి ప్రతి ఒక్కరూ పాపములో జన్మిస్తున్నారు. భూమి మీదకు వచ్చింది మొదలుకొని చెయ్యాల్సినవి కొన్ని చేయకుండా చెయ్యకూడనివి కొన్ని చేస్తూ దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను తెలుసుకోకుండా తెలిసి కూడా మీరుతూ దేవుని ఎదుట దోషులం అయ్యాం. అయితే దోషులైన ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనమందరము శిక్షకు అర్హులమే. బైబిల్ ఇలా చెప్తుంది, రోమీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో, ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదము. ఇక్కడ ఒక మాట గమనించాలి, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లు అన్నాడు. సర్వలోకము అంటే ఏంటి? భూలోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని శిక్షకు పాత్రులుగా ఉన్నారు. ఎందుకని? అందరూ త్రోవ తప్పిపోయిన వారే. చాలామంది వారి గురించి వారు క్లెయిమ్ చేసుకోవచ్చు మేము పరిశుద్ధులమని.
అది వారి యొక్క అవగాహన లోపం అనాలి. ఎందుకంటే వారు ఎరిగినంత మట్టులో వారు పరిశుద్ధులైతే అవ్వచ్చేమో కానీ దేవుని లెక్కలో వారు పరిశుద్ధులు కాలేరు. దేవుని న్యాయవిధి ప్రకారం వారు పరిశుద్ధులు కాలేరు. అంటే వారు ఈ లోకం చెప్తున్న తీరును బట్టి పాపం అంటే ఇది అని అనుకుని అది మేమెప్పుడు చేయలేదు, వాళ్ళు కొంతమంది దృష్టిలో ఒకరిని చంపితే అది పాపం ఇలా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని కొన్ని పెద్ద పెద్ద నేరాల గురించి ఆలోచిస్తూ అదే పాపం అని భావిస్తూ అలాంటివి మేము ఎప్పుడూ చేయలేదు, సో మేము పాపులం కాదు అని వాదించేవారుగా మాట్లాడేవారుగా ఉంటూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథపు వెలుగులో మనకు అర్థమయ్యే సత్యం ఏంటంటే, నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా మనిషి కొన్ని చేసి దేవుని దృష్టిలో దోషయ్యాడు, మరికొన్ని చేయక దేవుని దృష్టిలో దోషయ్యాడు. దేవుని దృష్టిలో దోషి కాని వ్యక్తి, పాపము లేనివాడుగా కనబడే వ్యక్తి భూమి మీద ఎవరూ లేరు. అంతేకాకుండా పాపి తాను చేసిన పాపాన్ని బట్టి శిక్ష అనుభవించాల్సిందే. ఆ మాటకొస్తే దేవుని శిక్షకు అర్హులు కాని వారెవరు కూడా భూమి మీద లేరు. ప్రతి ఒక్కరూ దేవుని శిక్షకు అర్హులే. 6వ అధ్యాయం 23వ వచనం చెప్తున్న మాట గమనించండి. పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వలన ఒక వ్యక్తికి వచ్చే జీతం మరణం. మన స్థితిని బట్టి ధర్మశాస్త్రం మన మీద నేరారోపణ చేస్తుంది. మనము శిక్షకు పాత్రులుగా ఉన్నాం. కొన్ని కొన్ని పనులకి వచ్చేటువంటి జీతం చాలా భయంకరం. మానవుని యొక్క పాపానికి కూడా వచ్చే జీతం బహు భయంకరం. ఆ జీతం ఏంటో తెలుసా? మరణం. మరణం అంటే భూలోకంలో చనిపోవడం కాదు. మరణం అనగా వేరు చేయబడడం. ఇప్పుడు మనం భౌతికంగా మరణించినప్పుడు మన శరీరం నుండి ప్రాణము, ఆత్మ వేరు చేయబడతాయి. అయితే మరణం అనేది కేవలం భౌతికమైంది మాత్రమే కాదు. వాస్తవంగా అసలు ఈ డెత్ అనే ఈ యొక్క పదం, డెడ్ అనే ఈ పదాన్ని మనం వేరే వేరే కోణాల్లో కూడా వాడుతూ ఉంటాం, ఉపయోగిస్తూ ఉంటాం. పూర్వకాలంలో ల్యాండ్లైన్, ఇప్పుడు కూడా ఉన్నాయి ల్యాండ్లైన్ ఫోన్స్, కానీ ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఎక్కువైపోయినాయి. కానీ ల్యాండ్లైన్ ఫోన్స్ ఉపయోగించే సమయంలో కొన్నిసార్లు చెప్తారు, ఈ ఫోన్ డెడ్ అయ్యింది అంటారు. చాలామందికి అది అర్థం కాకపోవచ్చు. ఫోన్ డెడ్ అవ్వటం ఏంటి? అక్కడ జరిగేది ఏంటంటే, ఎక్కడి నుంచి అయితే దానికి ఆ కనెక్షన్ రావాలో ఆ కనెక్షన్ ఇచ్చేటువంటి వారు దానికి ఇవ్వాల్సినటువంటి ఆ కనెక్షన్ కట్ చేశారు. ఆ వైర్ ఎక్కడో కట్ అయిపోయింది. అదే రీతిగా మరణించినప్పుడు మనకున్న ప్రతి మనిషిలో ప్రాణ, ఆత్మ దేహాలుంటాయి. ఇవి ఒకదాని నుండి ఒకటి వేరైపోతాయి. దేహం మాత్రమే అక్కడ ఉంటుంది.
ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు భౌతికంగా మరణించడం, రెండు ఆత్మీయంగా మరణించడం. రెండవ మరణం గురించి బైబిల్ మాట్లాడుతుంది. ఆత్మీయంగా మరణించడం అంటే అర్థం ఏంటంటే, ఆత్మీయంగా మరణించడం ద్వారా ఆత్మ అయిన దేవుని సాన్నిధ్యం నుండి నిత్యము వేరు చేయబడి నరకంలో వేయబడతాం. నిత్యము ఇంకెన్నటికీ దేవుణ్ణి కలుసుకోలేక, దేవునితో సహవాసాన్ని కలిగి ఉండక, దేవునికి దూరంగా బ్రతకటం, నరకంలో గడపటమే నిజమైన మరణం. అది ఆత్మీయ మరణం. భౌతికంగా ప్రతి ఒక్కరూ మరణిస్తారు. క్రైస్తవులైనా మరణిస్తారు, యేసుక్రీస్తు వారిని నమ్మనివారు మరణిస్తారు. కానీ ప్రతి ఒక్కరూ తప్పించుకోవటానికి ప్రయత్నించాల్సిన మరణం ఈ మరణం కాదు. మనమందరం తప్పించుకోవాల్సినటువంటి మరణం, తప్పించుకోవడానికి ప్రయత్నించాల్సినటువంటి మరణం రెండవ మరణం లేదా ఆత్మీయ మరణం. ఒక రకంగా చెప్పాలంటే పాపంలో ఉన్న ప్రతి వ్యక్తి, శిక్షకు అర్హులుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఇప్పటికే చచ్చిన స్థితిలో ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారంగా మనం ఉన్నామని బైబిల్ చెప్తుంది. అయితే ఆ స్థితి నుండి మనలను మరలా బ్రతికించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆ యేసుక్రీస్తు వారు ఇచ్చేటువంటి మన కొరకు కల్వరి సిలువలో ఆయన చేసిన బలియాగాన్ని గ్రహించకపోతే, అర్థం చేసుకోకపోతే మన చచ్చిన స్థితి చచ్చిన స్థితిగానే ఉంటుంది. ఆ చచ్చిన స్థితిలో ఈ శరీరాన్ని ధరించుకొని భూలోకంలో కొంతకాలం బ్రతుకుతాం. తర్వాత మృతులు, ఆత్మీయంగా మృతులు ఉంచబడేటువంటి నరకంలో పడవేయబడ్డానికి మరణించిన తర్వాత మన గమ్యాన్ని భూమి మీదే నిర్ణయించుకుని వెళ్ళిపోయే వారంగా ఉంటాం. మనమందరం పాపులమే, మనమందరము శిక్షకు అర్హులమే. మరిప్పుడు మార్గం ఏంటి? ప్రత్యామ్నాయమే మార్గం. ప్రత్యామ్నాయమే మార్గం. కొన్నిసార్లు ఒకటి మనకు కావాలంటే ఇంకోటి వదులుకోవటానికి సిద్ధపడాలి. లేదా కొన్నిసార్లు మన స్థానంలో ఎవరైనా అక్కడ నిలబడితే మనల్ని వదిలిపెట్టడానికి ఆ యాజమాన్యం అంగీకరిస్తుంది. అదే రీతిగా ఇప్పుడు పాపం చేసిన వారంగా, శిక్ష పొందాల్సిన వారంగా మనం ఉంటే, మనము శిక్షను తప్పించుకోవాలంటే మన స్థానంలో ఒక ఆయన శిక్షను పొందాలి. రోమీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగించవచ్చును. మన శిక్షను మనం అనుభవిస్తే చాలామంది మాట అంటారేమో, నా కోసం ఇంకొకరు ఎందుకు చనిపోవాలి అని అంటే, ఇప్పుడు మన శిక్షను మనం అనుభవించడం ద్వారా ఏమవుతుంది? నా శిక్ష నేనే భరిస్తానని అంటే ఏమవుతుంది? నరకంలోనికి నెట్టివేయబడతామే కానీ ఇంక ఒరిగేదేం లేదు.
దానివల్ల ప్రయోజనం లేదు. దానివల్ల మన జీవం కోల్పోవడం తప్పితే సమస్యకు పరిష్కారం దొరకదు. అయితే మనకు ప్రతిగా మన స్థానంలో ఎవరైనా ఆ శిక్షను అనుభవిస్తే ఆ శిక్ష నుండి మనం తప్పించబడతాం. సర్వలోకము శిక్షకు పాత్రులై ఉండగా ప్రతి వ్యక్తి తన శిక్షను తాను భరించాలి అనే స్థితిలో ఉండగా తన శిక్షను ఎవరైనా భరిస్తే బాగుండు అని ప్రతి వ్యక్తి ఆలోచిస్తున్నాడు. నా శిక్ష నా మీద లేకుండా పోతే బాగుండు. మన శిక్ష మన మీద లేకుండా పోవాలి అనంటే మన శిక్షను భరించడానికి ఎవరో ఒకరు కావాలి. ఇప్పుడు మన శిక్షను భరించటానికి ఎవరొస్తారు ముందుకి? చాలా చక్కని ఉదాహరణ అపోస్తులైన పౌలు రోమీయులకు రాయబడిన పత్రికలో 5వ అధ్యాయంలో చెప్తున్నాడు. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవటం అరదు, జరగదు అది ఎక్కడ. ప్రతి ఒక్కడు కూడా శిక్షను తప్పించుకోవాలని చూసేవాడే కానీ అతన్ని వదిలేయండి, అతని ప్లేస్లో నన్ను తీసుకెళ్ళండి, నన్ను జైల్లో పెట్టండి, నా మీద కేసు కట్టండి, లేకపోతే నన్ను ఉరిదీయండి. ఒకవేళ మంచివాని కొరకు ఎవరైనా ఇంకా మంచి మనసు కలిగిన వ్యక్తి చనిపోవటానికి తెగించవచ్చామో కానీ చెడ్డోడి కోసం ఎవరండి ముందుకొస్తారు? చెడ్డ పనులు చేసేవారి కొరకు ఎవరు అతన్ని వదిలేయండి, నన్ను తీసుకెళ్ళండి అని అంటారు. ఇప్పుడు ఆలోచించాలి, మన శిక్షను భరించటానికి ఒక ప్రత్యామ్నాయం దొరికితే మనకు పరిష్కారం దొరుకుతుంది, పాపం నుంచి విడుదల కలుగుతుంది. కానీ ఆ ప్రత్యామ్నాయం ఎవరు? మన శిక్షను భరించడానికి ఎవరూ లేని పరిస్థితుల్లో పరిశుద్ధ గ్రంథంలో ఓ ఉదాహరణ చెప్పాలంటే, తన కుమారుణ్ణి రక్షించుకోవటానికి తన కుమారునికి ప్రతిగా పొట్టేలును అర్పించాడు అబ్రహాం. అబ్రహాం చేసిన కార్యం గురించి ఆదికాండం 22వ అధ్యాయం 13వ వచనంలో, అప్పుడు అబ్రహాం కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాం వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించెను. తన కుమారుడు బలర్పించబడవలసి ఉండగా తన కుమారుని బలి కొరకు సిద్ధపరిచాడు. కానీ తన కుమారుని దేవుడు బలిగా తీసుకోవడానికి ఇష్టపడని సందర్భంలో, నిజంగా దేవుడు నరబలులు కోరేవాడు కాదు. ఆయన నరబలి కోరేవాడు కాదు గనక అబ్రహామా, నీ కుమారుడైన ఇస్సాకు మీద చేయి వేయొద్దంటే అబ్రహాము ఆగాడు. అప్పుడు తన కుమారుని స్థానంలో ఒక పొట్టేలును తీసుకొచ్చి అక్కడ ఆయన అర్పించడం జరిగింది. ఇది మనకు ప్రత్యామ్నాయం గురించి బోధిస్తుంది. ఇప్పుడు నాలుగోదిగా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, సిలువలో క్రీస్తు మరణమే మన సమస్యకు సమాధానం. యేసయ్య వచ్చింది ఎందుకు ఈ లోకానికి? బ్రతకటానికి రాలేదు ఆయన. ఆయన వచ్చిందే చనిపోవడానికి. ఈ మాట ఎవరు చెప్పారు? స్వయంగా ఆయనే తన నోటితో చెప్పాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనం చూస్తే, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు. కుర్చీలో కూర్చోవడానికో, ఆయన అందరి చేత అందరికీ బాస్గా ఉండటానికో రాలేదు మొదటి దశలో. కానీ ఎలా వచ్చాడు? పరిచారం చేయటానికి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను. మన నిస్సహాయ స్థితిలో తన కుమారుణ్ణి మన స్థానంలో బలి చేయటానికి తండ్రి అయిన దేవుడు ఇష్టపడి ఆయన్ని పంపించాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ఆయన్ని మన కొరకు ఇవ్వడానికి దేవుడు వెనకాడలేదు. దీని గురించే రోమీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? శిక్షను పొంది మరణించాల్సినటువంటి స్థితిలో ఉన్న మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి దాన్ని మరలా తిరిగి తీసుకుంటకు సామర్థ్యం కలిగినటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు మన స్థానములో సిలువనెక్కి శిక్షను భరించినవాడుగా ఉన్నాడు. మన స్థానంలో ఆయన మరణిస్తే మనకు విడుదల. శిక్షను పొంది మనం మరణించాల్సి ఉండగా మన స్థానంలో ఆయన మరణించాడు. ఆయన తన ప్రాణాన్ని పెట్టగలడు, తన ప్రాణాన్ని ఆయన తీసుకోగలడు. మనకు ఆ సామర్థ్యం లేదు. మనం ఆత్మహత్య చేసుకున్నా ఇంకైపోయినట్టే. ప్రాణము పెట్టడానికి మనం సిద్ధపడినా కానీ మరలా ప్రాణాన్ని తిరిగి తీసుకునే హక్కు మనకు లేదు. కానీ యేసయ్య తన ప్రాణాన్ని పెట్టడానికి, తన ప్రాణాన్ని తిరిగి తీసుకోవడానికి అధికారం కలిగినవాడు, మరణంపై అధికారం కలిగినవాడు. ఆయన ఈ లోకాన్ని సృష్టించినటువంటి వ్యక్తి, సర్వాధికారం కలిగినటువంటి దేవుడు. దేవుడే మనిషి చేసిన పాపానికి పరిష్కారం చూపిస్తూ ఆయనే మానవ అవతారిగా భూలోకానికి వచ్చి మన స్థానంలో, మనుషులందరి స్థానంలో, పాపులందరి స్థానంలో కల్వరి శిలువలో తన యొక్క ప్రాణాన్ని అర్పించినవాడుగా ఉన్నాడు. శిలువ శిక్షను భరించినవాడుగా ఉన్నాడు. శిలువలో యేసయ్య ఏం చేశాడంటే మనకు ప్రతిగా శిక్షను ఆయన భరించాడు. ఈ దినాన్న మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, యేసయ్య శిలువను చూడగానే మనకేం గుర్తు రావాలి?
యేసయ్యని సిలువను చూడగానే మనము పొందవలసిన శిక్షను ఆయన పొందాడని, మనకు ప్రతిగా ఆయన మరణించాడని మనం గ్రహించాలి. యేసయ్య సిలువ అది మనకు జ్ఞాపకం చేయాలి. నేను పొందాల్సిన శిక్ష, పాపిని నేను, శిక్ష పొందాల్సింది నేను, కానీ నాకు ప్రత్యామ్నాయంగా నా స్థానంలో నాకు ప్రతిగా యేసయ్య మరణించాడు. ఇప్పుడు ఇది మీకు అర్థమైతే యేసుక్రీస్తు వారు పడిన ప్రతి ప్రయాస, ఆయనకు కలిగిన ప్రతి శ్రమ, అది మీకు ఎంత అర్థమైందో ఆ ప్రతి ఒక్కటి కూడా ఆయన ముఖాన్ని ఉమ్మేయించుకోవటం కావచ్చు, పిడిగుద్దులు గుద్దించుకోవటం కావచ్చు, హేళన చేయబడ్డం కావచ్చు, అర్ధనగ్నంగా లేదా నగ్నంగా నడిపించబడటం కావచ్చు, సిలువను మోయటం కావచ్చు, కొరడా దెబ్బలు కావచ్చు, కాళ్ళు చేతుల్లో మేకులు కావచ్చు, ఒళ్ళంతా గాయాలు కావచ్చు, ఇవన్నీ ఎవరి కోసం? లేకపోతే ఎవరు భరించాల్సిన ఇవన్నీ? పాపం చేసినటువంటి మనమందరం, తప్పిపోయినటువంటి మనమందరం, ఇవన్నీ మనం భరించాల్సినవి. కానీ మన స్థానంలో ఆయన భరించాడు. మన స్థానంలో ఆయన అనుభవించాడు. ఆయన అనుభవించి ఓ రకంగా మనలను తప్పించాడు. ఈ మూడు విషయాలు ఈ యొక్క భాగం నుండి మనం నేర్చుకుందాం. ఒకటి, మనలను రక్షించటానికి మన స్థానంలో యేసుక్రీస్తు వారు మరణించారు అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఆ యొక్క విషయాన్ని నమ్మాలి. నన్ను ఆయన ఎందుకు నా స్థానం తీసుకున్నాడంటే నన్ను రక్షించడానికి. నా స్థానంలో, నీ స్థానంలో, మన స్థానంలో ఆయన ఎందుకు నిలబడ్డాడంటే మనల్ని విడిపించడానికి. మనం ఆ స్థానంలో ఉండకూడదని మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు రెండవదిగా, మొదటిగా మీరు ఇంకా యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచకపోతే, రక్షణ పొందే గుంపులో, రక్షణ పొందిన గుంపులో మీరు లేకపోతే, ఈరోజు ఈ సత్యాన్ని గ్రహించు. నువ్వు చేసిన ప్రతి పాపానికి ఆయన నీ స్థానాన్ని తీసుకుని నీ స్థానంలో ఆయన మరణించాడు అనే సత్యాన్ని గ్రహించు. ఆయన నీ స్థానాన్ని తీసుకున్నాడు కనుక నీ జీవితాన్ని నీ కోసం కాకుండా ఇది మొదలుకొని ఆయన కొరకు జీవించడానికి ఆలోచన కలిగి కొనసాగితే ఎంత బాగుంటుంది. రెండు, క్రీస్తు మన భారాన్ని సిలువలో భరించాడు. ఇది మనకేమి నేర్పుతుంది? భారం ఆయిందా? కాదు మంది. శిక్ష ఆయిందా? కాదు మంది. పాపం ఆయిందా? కాదు మందే. శిక్ష మనది, భారం మనది, పాపం మనది, కానీ భరించింది యేసయ్య. ఇది మనకేమి నేర్పుతుంది? క్రీస్తు మన భారాలు భరించాడు గనుక మనము ఒకరి భారములు ఇంకొకరు భరించాలి. బైబిల్ ఇలా చెప్తుంది, ఒకని భారములు ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
యేసుక్రీస్తు వారి గురించి ధ్యానిస్తుండగా, ఈ మాటలు తెలుసుకుంటుండగా, యేసయ్య మార్గంలో నడవాలని కోరుకునే ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు వారు మన భారాన్ని సిలువలో భరించాడు కనుక మనము మన సహోదరుల భారములను భరించాలి. మన భారాలు వాళ్ళ మీద మోపటం కాదు, కానీ వారి భారాన్ని మనం భరించడానికి ఇష్టపడాలి. మన పాపాన్ని మోశాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన సహోదరుని భారాన్ని మోయటం మాత్రమే కాదు, మన కొరకు ఆయన సిలువను మోశాడు. మనకు ప్రతిగా ఆయన మన పాపాన్ని మోశాడు, మన శిక్షను మోశాడు, మనకు ప్రతిగా మనం పొందాల్సినవన్నీ పొందాడు. ఇప్పుడు మనము ఆయన సువార్తను మోసుకుంటూ ముందుకు సాగుదాం. ఆయన మన పాపమును మోశాడు, మనం ఆయన్ను మోద్దాం. ఆయన సువార్తను మోసుకుంటూ ఆయన మన కొరకు చేసిన ఈ గొప్ప కార్యాన్ని ప్రజలందరికీ తెలియపరిచే ప్రయత్నంలో ముందు కొనసాగేవారుగా ఉందాం. సో సిలువలో యేసుక్రీస్తు వారు మనకు ప్రతిగా మరణించాడు అనే ఈ సత్యాన్ని మనం గ్రహించి ప్రభు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మన భారములను ఆయన భరించిన విధానాన్ని బట్టి ఒకరి భారములను ఇంకొకరు భరిస్తూ, మన పాపమునకు ప్రతిగా ఆయన మన పాపమును ఆయన మోశాడు కనుక ఆయన సువార్తను మనం మోసుకుంటూ ముందు కొనసాగే వారంగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ కుమారుని ద్వారా మీరు మాకు అనుగ్రహించిన రక్షణ కొరకు మా స్థానంలో ఆయన్ను బలి చేయటానికి ఇష్టపడి మీరు చేసిన ఈ మంచి కార్యం కొరకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మేము మా యొక్క జీవితాల్లో మీ ద్వారా మాకు ఇవ్వబడిన ఈ రక్షణను బట్టి, నీ కుమారుని ద్వారా మాకు చేయబడిన ఈ మేలును బట్టి ఈ లోకంలో మీ మార్గంలో కొనసాగునట్లు, మీకిష్టులుగా కొనసాగునట్లు సహాయం చేయండి. ఒకరి భారములను ఒకరు భరిస్తూ కొనసాగే జీవితం మాకివ్వండి. నీ సువార్తను మోసుకుంటూ వెళ్ళే భాగ్యం మాకివ్వండి. ఈ మాటలు విన్నవారిలో ఎవరు ఇంకా రక్షణ పొందలేదో వారి సత్యాన్ని గ్రహించి వారిని రక్షించుటకు వారి స్థానంలో యేసుక్రీస్తు వారు మరణించిన సత్యాన్ని గ్రహించినట్లు నీ యొక్క కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాల ద్వారా, ఈ యొక్క పాఠాలు మేము నేర్చుకోవడం ద్వారా మాతో ఇంకనూ మీరు మాట్లాడమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.